నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ జన సంచలనం టీవీ.
ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కర్నూలు జిల్లా వ్యాప్తంగా 7 నియోజకవర్గాల్లో మనకున్నటువంటి పేదల పక్షపాతులు మన నాయకులు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు, ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గారు, అదేవిధంగా పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారు, కోడుమూరు నుంచి సతీష్ గారు, మరి కర్నూలు నుంచి మన నాయకుడు ఎమ్మిగనూరు నుంచి రాజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా కర్నూలు పార్లమెంటు ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి బుట్టా రేణుక గారు, అదేవిధంగా మన శాసన మండలి సభ్యులు మధుసూదన్ గారు, అదేవిధంగా ఈ జిల్లాని రథసారథి కార్యకర్తలకు అండగా ఉంటూ కర్నూలులో పార్టీకి అండగా ఉంటూ 7 నియోజకవర్గాలతో సత్య సంబంధాలు ఉన్నటువంటి మన జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆలూరు మూల ప్రాంతమైనటువంటి బళ్ళారి బార్డర్ లో ఉన్నటువంటి అందరు కార్యకర్తలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మెడికల్ కాలేజీలు, ఈ మెడికల్ కాలేజీల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారు రూపాయికి వైద్యం చేసినటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారే ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టింది, రాజశేఖర రెడ్డి గారే ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టింది. అటువంటి నాయకుని విధానాన్ని, అటువంటి పేదలు మధ్య తరగతి మెచ్చినటువంటి పరిపాలనను మన యువ నాయకుడు మెడవేసుకుని మరి సోనియా గాంధీ నియంత్రణ ఎదిరించి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎదిరించి నిలబడిన మన నాయకుడు ఇచ్చిన పిలుపును ఈ రోజు మనం అందరం కూడా పాటిస్తా ఉన్నాం. మెడికల్ కాలేజీలు పెడితేనే పేద మధ్య తరగతి వర్గాలకు ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి. పేదలు మధ్య తరగతి వర్గాలకు సీట్లు వస్తే ప్రతి పల్లెలో వైద్యం చేయడానికి ఎంబీబీఎస్ డాక్టర్ కావాలా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పల్లెలో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ని ప్రవేశపెట్టారు. ప్రతి ఆరోగ్యశ్రీతో పాటు మరి అందరికీ వైద్యం అందాలని చెప్పి ఒకే ఒక్కరు ఈ రోజు ఆంధ్ర అయితేనే హైదరాబాద్ లో వైద్యం చేసుకున్నా, బెంగళూరులో వైద్యం చేసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు అనుమతించారు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం హైదరాబాద్ లో మనకి రావు, బెంగళూరు పోతే వైద్యం చేసుకుంటే రాదు, ఏపీలోనే జరగాల, ఏపీలో ఉన్నటువంటి పెట్టుబడిదారులే బాగుపడాలనేది ముఖ్య ఉద్దేశం. అయితే మెడికల్ కాలేజీల్ని స్థాపించింది మరి పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ రోజు 17 మెడికల్ కాలేజీల్లో 12 మెడికల్ కాలేజీల్ని ఈ మంత్రివర్గం మరి ఈ రోజు పేదలకు అంకితం చేయకుండా ప్రైవేటు పెట్టుబడిదారులకు అంకితం చేయడానికి ఎక్కడైనా సిగ్గుందేమో ఒకసారి జనం ఆలోచించాలా. ఈ రోజు నిశ్శబ్ద విప్లవం ప్రారంభమైంది. ప్రతి పల్లెలో కూడా, ప్రతి పల్లెలో ఉన్నటువంటి నాయకులు, ప్రతి పల్లెలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు కూడా ఈ రోజు నిశ్శబ్దంగా కూటమిని ఓడించడానికి సిద్ధం సిద్ధం. కాబట్టి మీరందరూ కూడా మీరు సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఆ కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకి పార్టీ అండగా ఉంటా. మెడికల్ కాలేజీల్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానివ్వం. పేదల పక్షాన అందరూ నిలబడి పోరాటం చేసి తీరుతాం. కాబట్టి ఏ కార్యకర్త కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి తీర్థమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.